స్టేట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లు మళ్లిస్తే పైన కృష్ణాలు మా రేషో ప్రకారం మేము ఆపుకుంటాము నూట పన్నెండు టీఎంసీలు ఆపుతామని చెప్పి ఇది కర్ణాటక రాసిన ఉత్తరం ఇక మూడవది మహారాష్ట్ర కూడా రాసింది ఇది మహారాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇందులో వాళ్ళు ఇంకా రెండు విషయాలు ఇంకా ఒక కొత్త విషయం కూడా చెప్పారు ఇందులో ఏమంటున్నారు ఒకటేమో మా హక్కుగా కృష్ణానదిలో మాకు ఎన్నైతే నీళ్లు గోదావరి అవార్డు ప్రకారం రావాలనో అవి తీసుకుంటాము అవి కాకుండా మేము వరద జలాల మీద కూడా ప్రాజెక్టులు పంపుతామని రాసినారు ఇళ్ళు ఏం రాసినరో నేను వినిపిస్తే చాలా చాలా పాయింట్స్ ఉన్నాయి కానీ నేను క్లుప్తంగా స్ట్రైట్గా కమ్ టు ద పాయింట్ పారా పారాథర్టీన్ పేజ్ త్రీ యాజ్ ఆల్ వాటర్ ఇంక్లూడ్ ఫ్లడ్ వాటర్ ఆల్సో ద ఎంటైటిల్మెంట్ ఆఫ్ ఫ్లడ్ వాటర్స్ టు ద అప్పర్ రైపేరియన్ స్టేట్ హ్యాస్ టు బి డిసైడెడ్ ఫస్ట్ బిఫోర్ రిసార్టింగ్ టు అప్రైజల్ ఆఫ్ ఫ్లడ్ వాటర్ ప్రాజెక్ట్ ఇన్ ద సబ్జెక్ట్ మ్యాటర్ మీరు అసలు ఫ్లడ్ వాటర్ మీద అప్రైజల్ చేయకూడదు ఒకవేళ చేసేది ఉంటే మరి మహారాష్ట్రకు కూడా ఫ్లడ్ వాటర్ ఉంటుంది కదా మా వాట ఎంతనో చెప్పండి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇంకో మాట ఏమంటున్నారంటే ద సెంట్రల్ వాటర్ కమిషన్ ఆఫ్ జలశక్తి హాస్ ఎనీ గైడ్ లైన్స్ ఫర్ కన్సిడరింగ్ అప్రైజల్ ఆఫ్ ఫ్లడ్ వాటర్ ఫ్లడ్ బేస్డ్ ప్రాజెక్ట్స్ ద సేమ్ మే బి ఇంటిమేటెడ్ ఫర్ సబ్మిషన్ ఆఫ్ ఫ్లడ్ బేస్డ్ ప్రాజెక్ట్స్ ఇన్ మహారాష్ట్ర ఆల్సో ఫ్లడ్ బేస్డ్ ప్రాజెక్టుకు అప్రైజల్ ఇవ్వచ్చా నియమ నిబంధనలు వర్తిస్తాయా ఉంటే మాకు తెలిపండి మేము కూడా గోదావరిలో ప్రాజెక్టులు కట్టుకుంటాము అని వాళ్ళు ఏమంటారు Pastanga Yavandra, however, it needs to be examined that whether the flood water contemplated to be diverted is utilized from the legitimate share of Godavari water of sub-basins in Upper Riparian states, even though some of the projects planned by Upper Riparian states might be incomplete in the sub-basins and utilize apparently less the total planned use of all projects and not the actual utilization in the said sub-basins. నీడ్ టు బి కన్సిడర్డ్ వైల్ ఎరైవింగ్ ఎట్ ద ఎగ్జాక్ట్ క్వాంటమ్ ఆఫ్ వాటర్ అంటే స్పష్టంగా మహారాష్ట్ర ఏం చెప్తుంది అంటే ఒకటి కృష్ణానదిలో మా వాటా ఉంది డెబ్బై నాలుగు టీఎంసీలు పైన ఆపుకుంటాము ఒక పాయింట్ రెండవ పాయింట్ ఏమంటున్నారు వరద జలాలు వాడుకునే హక్కు ఉంటే మహారాష్ట్ర మాకు కూడా విదర్భాలో కరువు ప్రాంతం ఉన్నది మేము కూడా వరద ప్రాజెక్టులు కడతాం పైన కట్టి లోయర్ పెనగంగ మీద ప్రాణహిత మీద మేం ప్రాజెక్టులు కట్టి మేం విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటుండు అప్పుడు ఏమైతే తెలంగాణ పని రెండిటి జడ్డ రేవటి కృష్ణా కర్ణాటక ఏమంటుంది పైన మేము నూట పన్నెండు టీఎంసీలు ఆగబట్టుకుంటా అని కర్ణాటక అంటుంది మహారాష్ట్ర ఏమంటుంది పైన కింద ఎన్ని మారుస్తారో ఆ దాని లెక్క ప్రకారంగా డెబ్బై నాలుగు టీఎంసీలు కృష్ణ లాపుకుంటా గోదావరిలో కూడా నేను ప్రాజెక్టులు కట్టుకొని విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటాడు ఇప్పుడు మధ్యలో తెలంగాణ ఏమైపోతుంది శాండ్విచ్ కథమైపోతుంది అంటే కింద ఇటు ఆంధ్రప్రదేశ్ అటు మహారాష్ట్ర గోదావరి నీళ్ళు తీసుకుపోతామంటుండ్రు పైన కర్ణాటక మహారాష్ట్ర కృష్ణానది నీళ్ళు ఆపుకుంటామంటున్నారు రేవంత్ రెడ్డి మొదలు నిద్రపోతున్నాడు ఇవి నేను చెప్తున్నాయి కావు దిస్ ఇస్ ద లెటర్ రిటర్న్ బై స్టేట్ ఆఫ్ మహారాష్ట్ర దిస్ ఇస్ ద లెటర్ రిటర్న్ బై స్టేట్ ఆఫ్ కర్ణాటక ఇంత స్పష్టంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు పోతూ ఉంటే మన ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉందా అని నేను అడుగుతా ఉన్నా ఈ పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణకు తీవ్రమైన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది ఇకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం సెంట్రల్ వాటర్ కమిషన్ జిఆర్ఎంబి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ ఈ నాలుగు డిపార్ట్మెంట్లు కూడా గతంలో అసలు ఈ డిపిఆర్ను కన్సిడరే చేయకూడదు ఇది తప్పు అని రాశారు అయినా ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉంది ఎందుకు కేంద్ర మంత్రి గారు మేము ఈ ప్రాజెక్ట్ను మేము అప్రైజల్ స్టార్ట్ చేసినాం ద పిఎఫ్ఆర్ ఈస్ కరెంట్లీ అండర్ ద ఎగ్జామినేషన్ అని ఎట్లా రాస్తాడు నేను అడుగుతా ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మన రాష్ట్రం నుంచి ఉన్న కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు మీకు బాధ్యత లేదా ఆంధ్రప్రదేశ్ ఇలా హక్కు లేని అవకాశం లేని నీళ్లను మళ్లించుకుంటుంటే మన హక్కును కాలరాస్తుంటే మన నీళ్లు తన్నుకపోతుంటే రేవంత్ రెడ్డి పెదవులు మూసుకుంటాడు కిషన్ రెడ్డి గారు సంజయ్ గారు పెదవులు మూసుకుంటారు ఇది ఎక్కడ నీతి ఎయిట్ ప్లస్ ఎయిట్ ఎంపీలు గెలిస్తే పదహారు ఎంపీలు గెలిస్తే ఇదేనా మీరు చేసే పని ఈరోజు ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన లెటర్ సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పింది ఇట్ ఈస్ మెన్షన్ ఇన్ ద పిఎఫ్ఆర్ సబ్మిటెడ్ ద ఫ్లడ్ వాటర్ ఫ్రమ్ పోలవరం డ్యామ్ వుడ్ బి డైవర్టెడ్ టు ద కృష్ణా రివర్ త్రో ఏ న్యూ పారలల్ కెనాల్ అలాంగ్ విత్ పోలవరం ప్రాజెక్ట్ విత్ ద కెపాసిటీ ఆఫ్ ఫైట్ అండ్ క్యూమెక్స్ ఇన్ దిస్ రిగార్డ్ ఇట్ మే బి క్లారిఫైడ్ హౌ ఫ్లడ్ వాటర్ ఇస్ బీయింగ్ డిఫైన్డ్ హౌ ఇట్ ఇట్ కన్జంప్షన్ ఆఫ్ ఫ్లడ్ వాటర్ ఇస్ బీయింగ్ డన్ స్పష్టంగా ఇది ఎవరు రాసిండ్రు సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిండ్రు ఫ్లడ్ వాటర్ అసలు ఎట్లా తీసుకుపోతావు దాని ఏ రకంగా దీన్ని మీరు చెప్తున్నారు అని వాళ్ళే రాస్తారు ఇలా బాబు గారు పెట్టిన ఒత్తిడితో బీజేపీ తలొక్కుతున్నది ఫైనల్గా ఎవరు తెలంగాణ కదా ఎవరు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి కదా సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పి ఈ ఆధారం పట్టుకొని సుప్రీంకోర్టు పోతే స్టే దొరకదా ఎందుకు పోతలేవు నువ్వు అదేవిధంగా ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ వాళ్ళు కూడా టీఓఆర్ ఇవ్వంటే ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి రిజెక్ట్ చేసిన కాగితం ఇది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అట్లా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నుంచి నీళ్లు తీసుకుపోవడానికి వీలు లేదు తీసుకపోతే మొత్తం పోలవరం ప్రాజెక్ట్ అనుమతులు కొత్తగా తీసుకోవాలను అని రాసింది ఇంత ఎంత స్పష్టంగా రాసిందంటే ఇందులో ద ప్రజెంట్ ప్రపోజల్ ఆఫ్ డైవర్షన్ ఆఫ్ అడిషనల్ టూ హండ్రెడ్ టీఎంసీ ఆఫ్ వాటర్ is not a part of the approved DPR of Polavaram project. The diversion of additional water from Polavaram project to be studied comprehensively by the relevant organizations of Government of India taking into account available dependable water, interstate issues, award of tribunals and to ensure all the emphasized benefits from Polavaram projects are achieved. Polavaram project డిపిఆర్ ఉంది దానికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉంది దానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఉన్నాయి ఇప్పుడు ఆ ప్రాజెక్టు కాలువ పెద్దలు చేస్తాము ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు మళ్లిస్తామంటే పోలవరం ప్రాజెక్టుకి అన్ని కొత్తగా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది అసలు ఆ ప్రాజెక్టే ప్రశ్నార్థకమవుతుంది పోలవరం ఈజ్ ఎ నేషనల్ ప్రాజెక్ట్ అది కడుతున్నదే కేంద్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా కాలువలు పెంచుతుంటే ఎందుకు మాట్లాడతలేదు